నమస్తే అండి. మేము ఈరోజు మొక్కజొన్నకి బోజలు కొట్టడానికి మొక్కజొన్న పెట్టడానికి బోజలు కొట్టిస్తున్నాము. బోజలు ఎట్లా కొట్టాలంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇష్టం ఉన్నట్టు కొడతారు, నీళ్ళు వారబెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది మళ్ళీ పంటల. అయితే మనం ట్రాక్టర్తోనే కొట్టించవచ్చు అనమాట. అది ఎలా అనేది మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ భూమిని మొత్తం రాయి లేకుండా నీట్గా చేసుకోవాలి. నీట్గా చేసుకొని ఇట్లా ఇట్లా పొడి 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 ఉండాలి మొక్కజొన్నకి. ఇట్లా పొడి పొడి ఉంటే మనం మొక్కజొన్న వేయడానికి కూడా ఈజీ ఉంటుంది. బోజలు కొట్టడానికి కూడా నీళ్లు పెట్టేటప్పుడు చెట్లకి మొక్కలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
నమస్తేనా?
ఇట్లా
మంచిగా ఉంది.
బోజలకి ఇట్లా ట్రాక్టర్ తెచ్చి ఒక ఆయన కూర్చోబెట్టుకోవాలి. ఇక పెద్ద మనిషిని ఎవరినన్నా ఆయన చూసుకుంటాడు అనమాట, స్ట్రైట్గా ఉన్నాయా లేవా అనేది. ఇట్లా లైన్లు కొట్టించుకోవాలి. ఇట్లా ఇట్లా బోజలు పోపించుకుంటే మనకి నీళ్లు పెట్టేటప్పుడు ఈజీ ఉంటుంది. ఇట్లా స్ట్రైట్గా కొట్టించుకోవాలి మనం. కొట్టించుకుంటే ఇప్పుడు మొక్కజొన్నకి మనకు మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా ఇట్లా స్ట్రైట్ బోజ ఉండాలి, చక్కగా చూసుకోవాలి. అప్పుడు మనకు పంట కూడా చేతికి మంచిగా ఉంటుంది. కలవడానికి కానీ ఏమైనా కలుపు మొక్కలు తీయడానికి కూడా ఈజీ ఉంటుంది అనమాట.
అప్పుడంటే ఎడ్లతో చేస్తుండే బోజలు కొట్టుడు. ఇప్పుడు అన్నీ ఇక ట్రాక్టర్లు వచ్చినాయి కాబట్టి ట్రాక్టర్లతోని బోజ కొడుతున్నాం. మనం ఎడ్లతో కొట్టినంత నీట్గా రాదు ట్రాక్టర్తో. ఏదైనా వ్యవసాయం ఎడ్లతోనే. ట్రాక్టర్లు అనేది కాదు ఇక అంతే. మామూలుగా మిషన్ కాబట్టి జల్దీ అయిపోతా అని చూస్తాం అంతే మనం. వ్యవసాయం ఎడ్లతో ఉన్నంత బాగుండదు. ఆ జమానాలో మొత్తం ఎద్దు వ్యవసాయమే కరెక్ట్ పని. ఇప్పుడు ఎవరు చేస్తుర్రా ఎడ్లతోని? చేస్తురేమో అక్కడ పరమటికి జర ఇంకా ఉన్నది వ్యవసాయం పని ఉన్నది పరమటి, కానీ ఇక్కడైతే మొత్తం ఎడ్లదే అయిపోయింది ఇక. మొత్తం ట్రాక్టర్లు, వరి కోసే మిషన్లు, కరిగేట్లకేమో ట్రాక్టర్లు. అప్పుడు మిర్రు ఉందంటే జంబు కట్టి రెండు ఎడ్లతో తొక్కుడు తొక్కితే మిర్రంతా సాఫ్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడ డోజర్ పెట్టి నూకి పడేస్తారు. ఇప్పుడు నూకి పడేస్తారు డోజర్ పెట్టి. అప్పుడు ఎక్కడ ఈ ట్రాక్టర్లు? జంబు కడితే పేయంతా బురద అవుతుండే అప్పుడు. పేయంతా బురద అంటే ఇక సగం బురదలనే ఉంటుంటిమి. ఇప్పుడు ఎక్కడిది, ట్రాక్టర్లు వచ్చినాయి, చేతికి బురద అంటకుండా పని అయిపోతుంది ఇప్పుడు. అన్నీ మిషనరీ పని. అప్పుడు వెనకటికి వరి కోసిరంటే ఓ తడి నీళ్ళు పెట్టి నాగలి తీసుకొని దున్నుతుండే. దున్ని ఒకసారి లేపి ఏం చేస్తుండే ఇక? మళ్ళీ జర ఇట్లా పచ్చి పచ్చిగా వెళ్ళలే అనుకో, మళ్ళీ నీళ్ళు పెట్టి ఏం చేస్తుండే ఇక? అప్పుడు మళ్ళీ ఇంకోసారి రెండు సార్లు దున్ని గుంటుకు కొడితే వ్యవసాయం అప్పుడు చేతులు ఉంటుండే. ఇప్పుడు ఎక్కడ, అది గట్టిగా ఉండని ఎట్లా ఉండని ట్రాక్టర్ పెట్టి దున్నుడు దున్నితే భూమి అంతా పెకిలిస్తుంది. అప్పుడు అంతా ఎట్లా అయిపోయింది అనుకుంటున్నావు ఈ వ్యవస్థ? మిషనరీ పని అయిపోయింది అంతా. అట్లా ఉంటుంది. ఏం చేస్తాం, వ్యవసాయం ఉన్న కాడికి చేసుకోవాలి, లేని వాళ్ళు ఏం చేస్తాం పట్టు. అట్లా ఉంటుంది. వ్యవసాయం అనేది చాలా కష్టం అప్ప, చేయలేము ఎవరు. ఏం చేస్తామా వ్యవసాయం, వ్యవసాయం పూలమడ. అందరూ అంటారు వ్యవసాయంలో ఏం మిగలదు, వ్యవసాయంలో చేసిన కష్టం వేస్ట్, అంత వేస్ట్, చేయాలని ఆపచ్చ, చేస్తేనేమో ఏం రాకపోయని బాధ.